మోకాళ్ళ నొప్పులు అనేది ఈ రోజుల్లో సర్వసాధారణం అయిపోయింది. మోకాళ్ళ నొప్పులు రాగానే మనం ఏం ఆలోచిస్తామంటే కీళ్ళ మార్పిడి ఆపరేషన్ ఒకటే శరణ్యం అనుకుంటారు. మోకాళ్ళ నొప్పులు వచ్చిన వెంటనే అశ్రద్ధ చేయకుండా గనక కొన్ని ఎక్సర్సైజెస్ చేసుకుంటూ తర్వాత మన దగ్గర ఉన్నటువంటి ఒక సప్లిమెంట్ని కానీ రెగ్యులర్గా వాడుకుంటూ పోతే వాళ్ళకు ఉన్నటువంటి మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించుకొని గుజ్జు ఫర్దర్గా కరిగిపోకుండా చేసుకొని ఆపరేషన్కి పోవాల్సిన అవసరం, ఇంజెక్షన్స్ వేసుకోవాల్సిన అవసరం చాలా వరకు తగ్గించుకొని నార్మల్గా లైఫ్ లీడ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలా మీకు ఉపయోగపడే ప్రోడక్ట్ ఏంది అని అంటే grand walk. Grand walk sachets రూపంలో ఉంటుంది. రోజుకు ఒక సాచెట్ టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో కలుపుకొని ఉదయం కానీ మధ్యాహ్నం కానీ భోజనం తర్వాత ఆ డ్రింక్ తాగుతూ గాన ఒక త్రీ టు సిక్స్ మంత్స్ మీరు వాడినారంటే గ్రాండ్ వాక్ మీకు కరగడం మొదలుపెట్టినటువంటి గుజ్జుని పూర్తిగా కరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది. అక్కడ వాపుణ్ణే తగ్గిస్తుంది, నొప్పి వచ్చినా కంట్రోల్ చేస్తుంది. అసలు గ్రాండ్ వాకే ఎందుకు తీసుకోవాలని మీరు ఆలోచించినప్పుడు గ్రాండ్ వాక్లో ఎనిమిది రకాల సప్లిమెంట్స్ ఉంటాయి. ఆ ఎనిమిది రకాల సప్లిమెంట్స్లో మీరు చూసినారంటే glucosamine one point five grams, chondroitin one point two grams, curcumin one point five grams, Boswellia serrata two fifty milligrams, collagen forty milligrams, Pinus gerardiana bark extract hundred milligrams, piperine fifteen milligrams, vitamin C eighty milligrams. సంబంధించి ఎనిమిది రకాల ingredients, seven point five grams powder. ఇన్ని రకాల సప్లిమెంట్స్ ఉంటాయి కాబట్టి మోకాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు ఆ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా గుజ్జు హెల్త్ని ఇంప్రూవ్ చేస్తూ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎందుకంటే ఇది డైటరీ సప్లిమెంట్, ఇది వచ్చేసి డ్రగ్ కాదు, ఇది వచ్చేసి ట్యాబ్లెట్స్ కాదు, ఇది డైటరీ సప్లిమెంట్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుంటూ మీరు మోకాళ్ళ నొప్పులు తగ్గించుకొని కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాం మనం. మీరు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు మోకాలు అంటే తొడ పైన ఉన్నటువంటి కండరాలు, తొడ కింద ఉన్నటువంటి కండరాలు స్ట్రెంగ్త్ పెంచుకున్నామంటే మన శరీర భారం మోకాళ్ళ మీద పూర్తిగా పడకుండా ఈ కండరాలు మేనేజ్ చేస్తాయి కాబట్టి, దాంతోపాటు మన గ్రాండ్ వాక్ గుజ్జు అరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది కాబట్టి గుజ్జును కరిగించేటటువంటి కెమికల్స్ రిలీజ్ను కూడా ఆపుతాయి. తద్వారా ఏంటంటే గుజ్జు కరిగిపోకుండా అంటే ఒక గ్రేడ్ నుంచి ఇంకో గ్రేడ్కి తొందరగా మూవ్ అవ్వకుండా కొన్ని సంవత్సరాల పాటు డిలే చేయడం ద్వారా మీ మోకాళ్ళ ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరాన్ని సిగ్నిఫికెంట్గా తగ్గించుకోవచ్చు. ఆ తర్వాత మోకాళ్ళలో వేసుకునే ఇంజెక్షన్స్ను కూడా వేసుకునే అవసరం లేకుండా న్యాచురల్గా ఒక సాచెట్ గ్రాండ్ వాక్తో రోజుకు వాడుకుంటూ మనకి ఈ వీడియోలో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఫోన్ చేసి ఫర్దర్గా గ్రాండ్ వాక్ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మీ మోకాళ్ళని ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుంది, మీ కార్టిలేజ్ కరిగిపోకుండా ఏ విధంగా అది హెల్ప్ చేస్తుంది అన్న డీటెయిల్స్ పూర్తిగా తెలుసుకున్న తర్వాత, ఇది పనిచేస్తుంది అని నమ్మకం వచ్చిన తర్వాత మన గ్రాండ్ వాక్ తీసుకున్నారంటే హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ మీరు సుదీర్ఘమైనటువంటి జీవితాన్ని ఎలాంటి నొప్పులు లేకుండా నడవచ్చు. మనకు గ్రాండ్ వాక్ సాచెట్ ఇప్పుడు మీరు తీసుకున్నారనుకో ఒక నెలకి మూడు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. అదే మీరు మూడు నెలలకు తీసుకున్నారనుకోండి, సిగ్నిఫికెంట్గా డిస్కౌంట్ ఇచ్చి మీరు ఊహించినటువంటి డిస్కౌంట్ ఇచ్చి మూడు నెలలకు ఒకేసారి ఇస్తాం. అలా ఎందుకు ఇస్తామంటే ఒకసారి మీరు మూడు నెలలకి డిస్కౌంట్ చూసి తీసుకున్నారంటే ఆబ్వియస్గా మీరు యూజ్ చేస్తారు. యూజ్ చేసినారంటే మీకు మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. సో that మీరు కూడా పే చేసిన అమౌంట్కి మీకు ఒక బెనిఫిట్ వస్తుంది. సో ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం ఈ వీడియోలో ఉన్నటువంటి ఫోన్ నెంబర్ మీరు ఫోన్ చేస్తే మేము ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇన్న తర్వాత take the right decision and have great quality of life without knee pains.